లక్కీ, ఏం చేస్తున్నావు? మల్లె చెట్టు ఆకులు తెంపుతున్నావా? ఎందుకు? పూలు బాగా వస్తాయి అందుకే తెంపుతున్నావా? ఏమొద్దు, నీ తెంపుతానులే. బోరు కొడుతుందా? అందుకే తెంపుతున్నావా? మరి ఎటన్నా వెళ్ళకపోయినావా? పార్క్కి వెళ్ళకపోయావా?
ఎండ కొడుతుంది.
ఏం కాదు నాన్న, ఇప్పుడు చల్లగా అయింది కదా, వెళ్ళొచ్చు కదా.
దారి లేదు.
మీ మమ్మీని తీసుకొని వెళ్ళొచ్చు కదా మరి.
లేదు లేదు.
నడుచుకుంటూ పోవచ్చు కదా, నీకు బైక్ ఎందుకు మరి?
దాని పోతాయి.
కాళ్ళు నొప్పులు వేస్తాయా? అబ్బో, నడుచుకుంటూ వెళ్ళొచ్చు కదా, ఆడుకొని రా వెళ్ళి. మీ డాడీ వచ్చాక వెళ్తావా? ఆకు బాగానే తెంపేస్తున్నావు కదా, నీకు వచ్చా తెంపడం? మరి పూలు పెట్టుకుంటావా? మీ మమ్మీ కోసం పూలా? నువ్వు కూడా టూ పెట్టుకో. ఏంటి లక్కీ? Rose flower. ఏది రోజ్ ఫ్లవర్? చూపి ఒకసారి. బాగుంది. Which colour? White కలరా? బాగుంది.
బాయ్.